చూడ్డానికి మంచిగా స్టైల్ హీరోలా ఉన్నావు. ఏందిరా ఈ పాప పనులు? అయినా పెళ్లిగాని ఆడపిల్లలు ఎవరు దొరకలేదారు నీకు? పెళ్ళైందంత ఏంద్రీ పెంట? సరే, అయ్యిందేదో అయిపోతుంది. పాపం వానెందుకు చంపారా? చెప్పండి, ఎక్కడ దాచారు వన్ బాడీ? నువ్వేందిరా ఈ ప్లాన్ అంత నీదేనా? మేకులా ముఖం చూడు. చెప్పండిరా, వాడి శవం ఎక్కడ దాచారు? మర్యాదకు నిజం చెప్పండి.
సార్, మేము వాడిని చంపనే లేదంటే ఇంకా వాడి శవం ఎక్కడుందో మాకెలా తెలుస్తుంది సార్?
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఏమి నటిస్తున్నావురా? హీరోలాగా ఉన్నావంటే నిజంగా హీరోలాగే నటిస్తున్నావు. ఏమి నటనా, ఏమి నటనా! ఈ కథలని మన దగ్గర వద్దురోయ్. ట్రీట్మెంట్ మార్చమంటావా ఏంది? నిజం చెప్పండి.